ॐ गजाननाय नमः। ॐ लम्बोदराय नमः। ॐ शूर्पकर्णाय नमः। ॐ विघ्नहर्ताय नमः।
లోహిత, అప్పుడే నీకు నూరేళ్ళు చెల్లిపోయాను
మీరు లోహితాక్షుని శోకాంధకారమున మునిగినట్లుగా ముందు జరగవలసిన శవదహన విధికి ఉపాయం ఏదైనా ఉన్నచో పరిశీలిప్పుడు స్వామి. పొద్దు పొడవక మున్నే మా దొరసాని కాలకంటకి కంట పడని అన్న దొరసాని ఆజ్ఞను ఉల్లంఘించిన దాని నగుదునే.
దేవి. ఎట్లనను మీ దొరసాని అడిగి మాడయు పాతయు పిండమ్ము దండలమ్ములు గైకొందురమ్ము దేవి. ఇప్పుడు నా చేతనైన సహాయము దేవి, పుత్రుడు కదా అని నాకు రావాల్సిన పిండాసనము అనుకునుట తప్ప వేరుండు ఉపాయము లేదు దేవి, వేరుండు ఉపాయమే లేదు. కన్న కుమారుని దహనం ఇంతకన్నా మరి చేయదగినది ఏమీ లేదు దేవి.
ఇట్టి కష్టకాలమునందును సత్యరూఢి వదనని మీకు ధర్మపత్నినైనందుకు నా జన్మ చరితార్థమైనది. నా జన్మ చరితార్థమైనది. నేనిదే పోయి వచ్చిన కుమారుడి కళేబరం
కుర్రవాడి కళేబరము నేను చూచదు దేవి. కుర్రవాడి కళేబరం నేను చూచదు. నీవు శీఘ్రంగా పోయిరమ్ము దేవి.
ఒకసారి ఏ చేయి విడిచినందులకే ఇంత గతి ప్రాప్తించినది స్వామి. మళ్ళీ మీ చేయి వదులుటకు నా మనసు అంగీకరించకున్నది. ఏమగునో అని భయమగుతున్నది.
పోయలే దిక్కుకు భూము కాయమాయ సర్వ సర్వం సహా చక్కదనము పోయలే వ్రాయలేదు చతుర్గర్వాలకు రజనించి అఖిల దిక్కుల విజయాక్షరముల వ్రాయలేదే. అశ్వమేధాది యజ్ఞాలు కన తల్లిదండ్రులకు మాకు, కన తల్లిదండ్రులకు మాకు ఇన్ని నీళ్ళు విడువవలసిన పని పురములో ఎన్నడు ఇన్ని పనులున్నవే
అదిగో పక్కన ఉంది, అదిగో.
అయ్యా, అయ్యా, ఎక్కడా శిశువంత్రి?
సర్వీస్ పక్కనే.
ఆమె
ఏమయ్యా?
అవును,
అయ్యా, ఇవ చంద్రమతయ్యా, మీరు నేర స్థాపన పొరపాటు పడలేదు కదా?
ఎవరో మాకు తెలియదు. కాశీరాజు కుమారుడి హత్యగా వించిన శిశుహత్యని రాజాజ్ఞ నిర్వర్తింపు.
దేవి, నీవు శిశుహంత్రవా?
కాను స్వామి,
మరి ఇది ఎట్లు దేవి?
మీ ఆజ్ఞ మేరకు పాడయు పాతయు తీసుకురావడానికై మా దొరసాని ఇక్కడికి ఏగుచుండా దారిలో నా కాలికొక బాలకళేబరము తగిలినది. అంతటా మతి చెలించిన దానని అది మనలోహితాస్యుని కళేబరము ఏమో అని పరీక్షించుచుండా యమకింకర్ల పోలిన రాజభటులట కీర్తించి ఓసి పాపాత్మురాలా రాజబిడ్డనేలా చంపితివే అని ఒక నగల మూటను నా ఒడిని పడవైచి అంతట దొంగ చిక్కెను అని రాజ్య సాన్నిధ్యమునకు తన్నుచు కొనిపోగా అతడు నా తల నరకమని ఆజ్ఞాపించ. ఇది నా నిందకు కారణం నాథ. మీ పాదముల మీద
దేవి, అకటకట అకటకట ధర్మమునకు నేటికంతటి కాలికాలము సంభవించినది. తమ చిత్తము మెప్పింపవలెనని సేవకులు ఎవ్వరి పనులో నేరం ఆరోపించిన తోడనే న్యాయాన్యాయములు కూడా విచారింపకుండగా నిరపరాధులను సాపరాధులు చేసి శిక్షించుచుండిన ఇలాంటి రాజులు ఉండిననేమి మన్నిననేమి కాంతా. కాంతా జగదేక పావనివి ఈ అన్యాయపు నింద నీకా కల్పించుట రాజు నిర్దయుడే యోగ్యములు చూడడే లోకంబంతయో అస్తమిల్చనే దయాళుండైన దేవుండు లేడే కాపాడగా. మానిని మానిని కథమెల్ల మరచి పొమ్ము పదిల పరపము ఏకాగ్రత హృదయ భక్తి కడసారి ఆ భగవంతు గూర్చి నేత్ర యుగ్మంబు మోర్చి ధ్యానించుకుమ్మో. గతమెల్ల మరచి పొమ్ము.
నాథ, దైవము లేకేమి, ఆ భగవంతుడు ఉన్నాడు కనుకనే మీకు దూరంగా ఎక్కడో నీచంపు చావు చావకుండా నా ప్రాణేశ్వరుడైన మీ చేతిలోనే నా మరణము సంభవించినందులకు నా జన్మ ధన్యమైనది స్వామి. అయినను నన్ను చంపుట వలన సంభవించడు పాపము నిరపరాధులను శిక్షించు ఈ కాశికాపురాధీశునకు వర్తించునే కాని మిమ్మంట నేరదు. మీ కర్తవ్యము నిర్వర్తించుటయే సత్యము, న్యాయము, ధర్మము. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే. తండ్రి కాశీ విశ్వనాథ, ఇది ఏ నా కడసారి ప్రార్థనము స్వీకరించు తండ్రి. ఇది ఏ నా కడసారి ప్రార్థనము తండ్రి. సర్వభూతేశ నేనే లేని మోక్ష పథంబు కోరను. నీవు నాకెన్నే జన్మంబు ఉదవోదయ చేయుదువు, అన్ని జన్మంబులకిట్లే. నిత్య సత్యవ్రతున్ సద సత్కార్య విచార ధీరుని, నిత్య సత్యవ్రతున్ సద సత్కార్య విచార ధీరుని, శ్రీ హరిశ్చంద్రు పదించేయుమా, శ్రీ హరిశ్చంద్రు పదించేయుమా, శ్రీ హరిశ్చంద్రు పదించేయుమా.
సతికి నారుణమల్ల సరిపోదే నీకే నిలతపైనా. మోహమా మోహమా, నీ కాలము గతించ మా చెంత బ్రతుకమెంతేని తప్పదుల పొందా.
దుఃఖమా దుఃఖమా మీ ఉన్న తొసగు తప్పదు మాకు, తొలగి పొమ్మింక మా తలపు వీడి. ఖడ్గమా ఖడ్గమా మానని కంఠరక్తము కూడా చవి చూడగలవు నిశ్చలతగునము సత్యమునకై హరిశ్చంద్రు వంశమంతరించెడుగాక srihari ని మీద మనసు గురి చేసి ఆ చంద్రమతి.
హరిశ్చంద్ర, ఆగుమాగు నీ గురువే గెలిచను, నేనే వాడితిని.
తమరెవరయ్యా?
విశ్వామిత్రుడను.
గురువేదో జయమేదో నాకు తెలియదు మహాత్మా. నా పూనకి నేను మానను. సత్యమునకై హరిశ్చంద్రు వంశమంతరించెడుగాక srihari ని మీద మనసు గురి చేసి ఆ చంద్రమతి.
హరిశ్చంద్ర, ఆగుమాగు ముని సత్యమునకు మెచ్చి పార్వతీ పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఉన్నాడు చూడు. చనిపోయిన నీ కుమారుని
అదిగో పార్వతీ పరమేశ్వరులు దేవి, పార్వతీ పరమేశ్వరులు దేవి.
జగముల
ఉంది.
హర హర మహదేవ శంభో, హర హర మహదేవ శంభో. శంభో శంభో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
బ్యాటరీ 13 ఉందా?
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కళాభిమానులు కళాభిమానంతో నన్ను నా కళను గౌరవిస్తూ 100 రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు. వారి పేరు చెప్పలేదు. మా ఇరువురిని అభినందిస్తూ చెరో 100 రూపాయలు కానుక ఇచ్చారు. వారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు.
కరెక్ట్గా ఉందంటారా ఫోకస్? నాకు కలదడు వాడు వచ్చినప్పుడు దూరేసి ఉంటుంది, మర్చిపోయాను నేను. మర్చిపోయాను. ముఖ్యమంత్రి బెంగళూరులో పెద్దలు ఆంధ్రప్రదేశ్ వెళ్తే ఎమ్మెల్సీ అయ్యాడు. వాడు నాటకాలని మహా పిచ్చనమాట. పోయేట ఏమన్నాడు తెలుసా? పెద్ద రైటర్ తెలంగాణ, భయంకరమైన రైటర్, పెద్ద రైటర్.
సుయోధన, మా మధ్యమ పాండవుల పరాక్రమం ఎట్టిదనినా జెండాపై కపిరాజు
ఇప్పుడు షార్ట్ సినిమాలు అవుతాయి. వేరే దాంట్లో అయినా కూడా షార్ట్ సినిమాలు అవుతాయి.
దండంబుంగని దోమ చందనము మీద నారి సాగించుచు గాండీవంబు ధరించి ఫల్గునుడు నీ మూతను చెందుచున్నప్పుడు ఒక్కండులో నీ మొర ఆలకింపడు కురుక్ష్మానాద సంధ్యోపద. ఆ ఆ
మొత్తం మంచిది.
ఆ